Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. మానవ హక్కుల ఉల్లంఘనపై కౌన్సిలింగ్ సమావేశం నిర్వహించారు. చట్టంలో ఎవరైనా నేరం చేసి తప్పించుకునేందుకు అనేక మార్గాలు ఉన్నాయని హ్యూమన్ రైట్స్ బార్ కౌన్సిలర్ సమావేశంలో పేర్కొన్నారు. ఆదివారం అనకాపల్లి స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయం పక్కన రమాదేవి ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా state human rights secretary Shyam Prasad పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చట్టాలపై అవగాహన పరుస్తూ ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే వారికి శిక్ష పడాలని ఉద్దేశంతోనే ఈ human rights are bar councilation స్థాపించబడిందని పేర్కొన్నారు. బార్ కౌన్సిలర్ ప్రెసిడెంట్ కుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో human rights state member Ramana, Anakapalli జిల్లా ఇన్ఛార్జ్ మధు, అనకాపల్లి టౌన్ ఇన్ఛార్జ్ సత్య, జిల్లా ప్రెసిడెంట్స్, మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాణ కర్తలు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా ప్రతి భారతీయుడికి, ఈ దేశంలో పుట్టిన వాళ్ళకే కాకుండా ఈ దేశ పౌరసత్వం పుచ్చుకున్న వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మనకి ఇచ్చిన జన్మతహా వచ్చిన హక్కు ఇది. ఈ హక్కులకి ఎటువంటి భంగం కలిగినా కూడా చట్టాలు, మనం అనేక చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. వాటిని వాటి ద్వారా మనకు జరిగిన అన్యాయాన్ని మనం రక్షించుకోవడానికి, మనకు కలిగే కష్టాన్ని భవిష్యత్తులో ఎవరికి రాకుండా తగిన పరిహారాలు పొందడానికి ఈ చట్టాలను ఉపయోగించుకొని ప్రజాస్వామ్య దేశంలో ప్రతి భారతీయుడు, ప్రతి వ్యక్తి కూడా ముందుకు సాగాలి. ఇక్కడ మానవ హక్కులు అనేవి పుట్టుకతో ఎలాగైతే ఆస్తులకు సంబంధించి తల్లిదండ్రుల ద్వారా వారసత్వంగా వస్తాయో, ఈ భారతదేశంలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా భారత రాజ్యాంగం ద్వారా వచ్చే వారసత్వ హక్కు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఒకరి హక్కును ఇంకొకరు భంగం కలిగించకూడదు. స్వేచ్ఛాయుత వాతావరణాన్ని, ప్రకటిత భావజాలాన్ని స్వేచ్ఛగా ప్రకటించే వ్యక్తిత్వాలను మన ప్రతి వ్యక్తికి కూడా మన దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన పెద్దలందరూ మనకి ఇచ్చిన జన్మతహా వచ్చిన హక్కులు ఇవి. వాటిని భంగపరిచే హక్కు ఏ వ్యక్తికి కూడా అధికార యంత్రాంగానికి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ, పోలీసులకు కానీ ఎవ్వరికీ లేదు. వాటన్నిటిని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. కానీ గత కొంతకాలంగా రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం ఈ హక్కుల్ని భంగపరుస్తూ వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం ఉపయోగపడకపోతే చట్టాలను తప్పుడు పద్ధతిలో ఉపయోగించడం, అధికార దుర్వినియోగంకి పాల్పడడం, దాని ద్వారా ప్రజలపైన అందుకు సహకరించే ప్రజాప్రతినిధులపైన తప్పుడు కేసులు పెట్టి హింసించడం జరుగుతూ వస్తుంది. కానీ ప్రజాస్వామ్య దేశంలో ఎప్పటికైనా అంతిమ విజయం ప్రజలే నిర్ణయిస్తారు. న్యాయస్థానం తీర్పుల ద్వారా నిర్ణయం జరుగుతాయి. ఇది ఏ వ్యక్తి వ్యక్తితో నిర్ణయం తీసుకొని నా తీర్పు ఇంతే, నేను చెప్పిందే శాసనం అని అనుకునే పరిస్థితులు కావు. ఇది ప్రజాస్వామ్య దేశంలో మనం ఉన్నాం కాబట్టి ఇక్కడి నుంచైనా ప్రతి వ్యక్తి తన హక్కులు తను గుర్తించి, అదేవిధంగా తన బాధ్యతను కూడా గుర్తించి ప్రక్క వ్యక్తికి తన ద్వారా, తన మనుగడ ద్వారా, తన చేతల ద్వారా, తన మాటల ద్వారా ఎటువంటి కష్టం నష్టం జరగకుండా తన తాలూకా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుని ముందుకు సాగగలిగితే ఈ దేశంలో మానవ హక్కుల హరణం అనేది జరిగే భవిష్యత్తులో జరగదు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మనం మన సౌహృద్భావ వాతావరణంతో మంచిగా ఉంటూ చేయి చేయి కలుపుకుంటూ ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మనమంతా ఒక మాటపై ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ భవిష్యత్తులో ఏ వ్యక్తి ఏ వ్యక్తి యొక్క హక్కుని కూడా హరించకుండా స్వేచ్ఛగా కలిసికట్టుగా ముందుకు సాగాలి. అప్పుడే మన ప్రజాస్వామ్యానికి మనం ఘన ఇచ్చిన ఘనమైన గౌరవం, ఈ స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిపెట్టిన ఈ స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించిన ప్రతి మానవతా న్యాయ న్యాయమూర్తులకు కూడా, ప్రతి వ్యక్తికి కూడా మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారితో సహా మహాత్మా గాంధీ, నెహ్రూ ఇలాంటి పెద్దలందరికీ కూడా మనం ఘనమైన నివాళి ఇవ్వగలిగింది ఆ రోజునే. సో ప్రతి వ్యక్తి కూడా మన హక్కులు మనం గౌరవించుకుందాం, మన బాధ్యతలు గుర్తించి పక్క వ్యక్తి యొక్క తాలూకు హక్కును కూడా మనం కాపాడిన రోజున మానవ హక్కుల సమావేశాలు అనేవి చాలా తక్కువగా జరిగే పరిస్థితి రావాలి. అట్లా మనం ప్రతి వ్యక్తి యొక్క హక్కుని కాపాడుకుంటూ ప్రజలందరం కలిసి ఐకమత్యంగా ఉంటూ మన దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుకుంటూ లౌకికవాదంతో ముందుకు సాగాలని నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు సైపిరెడ్డి వెంకటరమణ. నేను హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఈ సమావేశం మానవ హక్కుల గురించి అవేర్నెస్ క్లాస్ కండక్ట్ చేద్దామని మన అనకాపల్లి మాధవ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. కానీ ఈరోజు కొన్ని కారణాల వల్ల ఫ్రెండ్షిప్ డే అనండి, ఇంకేదో అనండి, ఎక్కువ సంఖ్యలో హాజరు కాలేదు. ఉన్న వాళ్ళకే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి హక్కులు ఎలా వచ్చాయి, ఎట్లా వచ్చాయి, అవి ఎలాగా జీవన క్రమంలో పరిణామం చెందాయి అనే విషయాలు కూలంకషంగా చర్చించాలనుకున్నా చర్చించలేకపోయాం. కొన్ని విషయాలు మాత్రం చెప్పడం జరిగింది. త్వరలో వచ్చే నెలలో కానీ ఈ నెలలో కానీ మన మధుగారి ఆధ్వర్యంలో ఇక్కడ అవేర్నెస్ క్లాస్ కండక్ట్ చేసి హ్యూమన్ రైట్ డిఫెండర్స్ అందరికీ కూడా ఈ మారిన చట్టాల గురించి, తర్వాత వాళ్ళ హక్కుల గురించి మన కుమార్ గారు చెప్పినట్టు వచ్చిన సహజ హక్కులు, ఆ హక్కులు ఎలా ఎవరో ఇచ్చిన హక్కులు కాదు, ఆ హక్కులు ఉల్లంఘించినప్పుడు వాడుకున్న రెమెడియల్ మెజర్స్ ఏంటి, ఏం చేయాలి, హ్యూమన్ రైట్స్ కోర్ట్స్ ఉన్నాయి కదా, ఆ కోర్ట్స్కి వెళ్ళమా, లేకపోతే హైకోర్టుకి వెళ్ళమా, లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళమా అనే విషయాల గురించి ఏ ఏ సందర్భంలో ఎలా కోర్టు మూవ్ చేయాలనే విషయాలు డీటెయిల్గా ఈ అవేర్నెస్ క్లాస్లో చర్చిస్తాం. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మధు గారికి అండ్ ముఖ్యంగా ఈరోజు నూతనంగా అయినటువంటి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా మనకి గెస్ట్గా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత ఘనంగా ఈ సభ నిర్వహించినటువంటి మన మధు గారికి, తర్వాత మేడం సత్యశ్రీ గారికి, దేవి గారికి, అప్పారావు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
మానవ హక్కుల కౌన్సిల్ ఇరవై ఐదవ వార్షికోత్సవం అయిన తర్వాత మొదటి సమావేశం మానవ హక్కుల కౌన్సిల్ నుంచి కాకుండా త్రీ డేస్ బ్యాక్ మన అప్పారావు గారు డెంటల్ క్యాంప్ నిర్వహించారు. తర్వాత మొదటిసారిగా సభ్యుల సమావేశాన్ని విశాఖపట్నం తర్వాత అనకాపల్లిలో నిర్వహిస్తున్నాం. ఈ మానవ హక్కుల కౌన్సిల్ దీనికోసం మేము ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, హక్కులు తెలుసుకో రక్షించబడాలి అంటే చట్టాల గురించి తెలుసుకోవాలి. మనకి ఏ శాసనాలు ఉన్నాయి, ఏ చట్టాలు ఉన్నాయి, ఏ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు ఎలాగున్నా సరే మనకి రక్షించే చట్టాలు ఏమున్నాయి, ఆ సెక్షన్స్ ఏమున్నాయి, దానికోసం మనం ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఒక అధికారి దగ్గరికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడితే ఏ విధంగా మనం వాళ్ళని ఈ చట్టాల నుంచి మనం రక్షణ కల్పించవచ్చో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అనకాపల్లిలో మా కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమణ్ గారి ఆధ్వర్యంలో ఆయన నిర్ణయించిన తేదీని పూర్తి స్థాయిలో ఒక శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించి దానికి కావలసినటువంటి మెటీరియల్ తెలుగు, ఇంగ్లీష్ భాషలో కూడా అందజేస్తాం. ఇటీవల మనకి మామూలుగా మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చినా సరే చాలామందికి ఈ చట్టం ఉన్నట్టే తెలియదు. అలాగే మహిళల హక్కుల కోసం మహిళా మహిళా కమిషన్ ఉన్నాయి. మహిళల హక్కుల కోసం పంతొమ్మిది వందల తొంభైలోనే మహిళల రక్షణ చట్టాన్ని తీసుకొచ్చారు. అలాగే బాలల హక్కుల రక్షణ చట్టం ఉంది, పర్యావరణ హక్కుల చట్టం ఉంది. ఇవన్నీ కూడా ఇది చేస్తూ వినియోగదారుల హక్కుల చట్టం ఉంది. ఇవన్నీ కూడా చట్టాల్ని మనం ఒక్కొక్క గంట ఒక్కొక్కరికి మన సభ్యులందరికీ కూడా వాటిని విశదీకరించి దాంట్లో ఏ విధంగా ఉన్నాయి, ఆ చట్టాల నుంచి మనం ఎలాగ రక్షణ కల్పించుకోవచ్చు, ఎవరైనా బాధితులు ఉంటే ఆ బాధితులకు ఏ విధంగా మనం న్యాయం చేయొచ్చు, వాళ్ళని ఎలా వాళ్ళ హక్కుల్ని కాపాడాలి, వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం ఇప్పించాలి, ఏ విధంగా ఎవరిని ఆశ్రయించాలి అన్నది ఈ చట్టాల నుంచి మనం తెలుసుకుని మనందరం కూడా మానవ హక్కుల అభివృద్ధి కోసం అందరూ కూడా మంచి సమాజ నిర్మాణం కోసం నిరంతరం కృషి చేస్తూ ఇక్కడ మనలో భేదభావాలు కానీ, కులం కానీ, మతం కానీ ఇటువంటివి ఏమీ లేకుండా మనందరం మానవ హక్కులకు సభ్యులుగా ఒక కుటుంబ సభ్యులాగా ఉందామని చెప్పి మనవి చేస్తూ మేము చేసే కార్యక్రమాలు ఏవి ఉన్నా సరే దాన్ని స్వ లాభాపేక్ష లేకుండా అందరికీ అభివృద్ధి చేయడం కోసం ఇది చేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా పర్యావరణం గురించి మనం తీసుకుందాం.